విశ్వజ, ఇప్పుడు చెప్పు దగ్గర రా. అంటే మనందరికి తెలిసిందే, మళ్ళీ ఒకసారి.
ఆ! ఇప్పుడు ఎవరినైనా మనం ప్రేమిస్తుంటాం. పిల్లలే, తల్లిదండ్రులు ఎవరైనా. వాళ్ళతో పాటు ఉంటున్నప్పుడు బానే ఉంటుంది. బానే మనకు ప్రేమలో అన్ని ఇస్తుంటాం, చేస్తుంటాం. మళ్ళీ ఒక ఏదో రోజు అది ఎక్స్‌పెక్టేషనా మరి ఇంకేదో తెలియని బాధ కూడా వేస్తుంటాయి కదా! అరే వాళ్ళు నన్ను పట్టించుకోవట్లేదు, వాళ్ళు నన్ను చూడట్లేదు అని. అది ఎక్స్‌పెక్టేషన్ అని తెలిసినా కూడా కొంచెం పెయిన్ అయితుంటది. ఎందుకని
ఇంకా తెలిసిపోయిన తర్వాత ఇంకెందుకు డిస్కషన్?
అంటే ఆ క్షణానికి గుర్తుకు రాదు. అది ఎక్స్‌పెక్టేషన్ అని తెలిసినా కూడా పెయిన్ మనం మోస్తూనే ఉంటాం.
అంటే దీని గురించి ఒక ఎలాబొరేట్ డిస్కషన్ ప్రపంచవ్యాప్తంగా జరిగింది, కానీ డిఫైన్ చేయలేదు ఎవడు.
కానీ బాధ వేస్తుంది కదబ్బా మరి అది.
ఉంది బాధ, ఎక్స్పెక్టేషన్ ఉంటే బాధ ఉంటుంది.
కానీ అది అక్కడ ఎక్స్పెక్ట్ పెట్టుకోవద్దు అనేది వచ్చినా కూడా ఇది ఉంది. అంత ఎక్స్పెక్టేషన్ లేకుండా ఉండే స్థితి రావాలనా అనేది.
అఫ్ కోర్స్ రావాలి, రావట్లేదు.
కానీ రావట్లేదు.
చుండ్రేది
<laughs>
ప్రేమ అంటే ఏందో జర చెప్పు. అంటే మీరు చెప్పొచ్చు, పెళ్ళయింది, పిల్లలు అయ్యారు, సంసారాలు ఉన్నారు కాబట్టి.
అంతే.
What is it?
ప్రేమ అనేది అనిర్వచనీయం అంతే, ఇంకా ఏం చెప్పాలి దాని గురించి?
ఇంకా దీని డిస్కషన్ అట్లా కాకుండా ఒక వ్యక్తికి ప్రేమకు సంబంధించి చెప్పాలంటే ఎట్లా ఏం చెప్తారు?
ఇప్పుడు మన
ఫస్ట్
ఏమేమి ఉంటే ప్రేమ ఎగ్జిస్ట్ అవుతుంది,
ప్రాపంచికం అంటే ప్రేమ.
అవును,
ఏమేమి లేకపోతే ప్రేమ ఎగ్జిస్ట్ అవుతుంది అని అడుగుతున్నా ఊరికి.
ప్రేమ ఉన్న చోట స్వార్థం ఉంటుందని అయితే అనిపిస్తుంది.
అనిపిస్తుంది నాకు.
ఉంటది, ప్రేమ ఉన్న చోట స్వార్థం ఉంటది.
అచ్చా,
ఆ స్వార్థం వల్లనే కొంచెం పెయిన్. స్వార్థం అనేది ఎప్పుడూ ఉండక ఉండదు. అది నాది కాదు అని వదిలేసినాడే ఆ స్వార్థం లేకుండా ఉంటది. అది ఏ కొంచెం నాది అని అనిపించిందంటే స్వార్థం ఖచ్చితంగా ఉంటది, ఆ పెయిన్ ఖచ్చితంగా ఉంటది. ఏదైతే నాది కాదు అనుకుంటామో అప్పుడు ప్రేమ ఉండదు, ఆ పెయిన్ ఉండదు, ఏది ఉండదు.
ఇప్పుడు సినిమాలో చూపించే స్టోరీలన్నీ ఇవే కదా.
కాదు అని అంటే ప్రేమ ఉంటూ ఏంటి తామరాకు మీద నీటి బొట్టులాగా అందులో ఉంటూ డిటాచ్మెంట్గా ఉండాలి.
ఎట్లా నువ్వు ఉంటున్నావా?
యా.
ఓకే. ఇప్పుడు సినిమాలో చూపించే మన ప్రేమ కథలన్నీ ప్రేమ కథలు బేసిక్ అవునా కాదా? అంటే ఇప్పుడు సినిమాలో చూపిస్తారు, ఇప్పుడు నువ్వు నా ఒక్కదానికి సొంతం, నువ్వు నా దగ్గర రాకపోతే చంపేస్తాను
అవి అదే చంపేస్తాను. అవన్నీ బయట ఉన్నాయి రీసా, ఉన్నాయి అన్నీ.
ఉన్నాయి. సో దాన్ని ప్రేమ అనొచ్చా అంట?
అనొచ్చా అని అంటే కొంతవరకు అనొచ్చు. ఎందుకంటే వాళ్ళకి అర్థమైన దాంట్లోనే చెప్పిండ్రు కదా, వాళ్ళున్న కండిషన్ ప్రకారంగా. నిజంగా ప్రేమ అంటే ఇస్తుంటారు. ఇప్పుడు ఒక తల్లి కూతురికి ఇవ్వడము, కొడుకు ఇవ్వడము అని అంటే అంతే కదా, తనకు లేకున్నా ఇవ్వాలి అనే దాంతో ఇచ్చేది అవన్నీ అంతా కరెక్ట్. ఇప్పుడు భర్త ఉన్నాడు, భర్తకి ఇచ్చేదే కానీ భర్త వైఫ్కి ఇచ్చేటే కానీ అవన్నీ ఉన్నాయి. కానీ ఆ ఇన్ డెప్త్లో మనం ఇంకా ఇది లాస్ట్ అంటే ఆశించడం అనేది, స్వార్థం అనేది డెఫినెట్లీ ఉంటుంది. అది ఉండకుండా ఉండే స్థితి వచ్చినప్పుడు ఓకే. కానీ ఉంటాయి ఇవి సినిమాలో చూపించినట్టుగానే ఉంటాయి.
ఇప్పుడు మన దేశాన్ని ప్రేమించడం అంటాం కదా, ఇప్పుడు ఈ మనుషుల్ని ప్రేమించడం ఇది ఒకటేనా?
దేశాన్ని, అవును. ఒక్కటేనా అంటే కొంతవరకు ఓకే. ఎట్లా అంటే ఇప్పుడు ఆ,
ఇప్పుడు నేను ఎందుకు ఈ ప్రశ్న అడుగుతున్నానంటే, దేశాన్ని ప్రేమించడం ఒకటి, ప్రపంచాన్ని ప్రేమించడం ఉందా?
ఉమ్,
అట్లా ఉండొచ్చా? అట్లాంటి పాసిబిలిటీ ఉందా మనిషికి? ఇప్పుడు దేశాన్ని అంటే నథింగ్ బట్ బౌండరీని నేను ఇష్టపడుతున్నాను. బౌండరీ లోపల ఉన్నదంతా I love.
ఉన్నది అందున్న ప్రజల్ని, అందున్న చెట్లను, అందులో ఉన్న వాటిలోనే ఈ దేశాన్ని ప్రేమించినోడు ప్రపంచాన్ని ప్రేమించవచ్చు, ప్రేమించకపోవచ్చు.
బౌండరీ లోపటనే. అది ఓకే. నేను చెప్పేది ప్రస్తుతం ప్రేమ అనే దానికి రెండు నిర్వచనాలు ఉన్నాయి, with a boundary, without boundary.
Without boundary.
So with a boundary ఉన్నదంతా వరల్డ్ లవ్, బౌండరీ లేదంతా universal love or cosmic love, you can call it what.
వల్లి universal ఈ రెండు ఉంటాయి.
ఈ రెండు ఉన్నాయి. సో ఆధ్యాత్మికత డిస్కస్ చేసే వాళ్ళంతా బౌండరీ లేని లవ్ గురించే మాట్లాడుకోవాలి.
మాట్లాడతారు. కానీ మనకి బౌండరీ ఉన్న వాళ్ళు అది మాట్లాడిన బౌండరీ ఉన్న లవ్ లో చూస్తున్నాము.
అందుకని ముందు నిర్వచించాలి మనం.
ఇది చూస్తున్నాము.
ఇప్పుడు డిస్కషన్ చేసే టాపిక్ బౌండరీ ఉంటే ఏమిటి, బౌండరీ లేకపోతే ఏమిటి అని డిఫైన్ చేస్తే మనం క్లియర్గా ఉంటాం. మన ఇప్పుడు సినిమాలో చూపించేదంతా బౌండరీ లవ్,
ఎగ్జాక్ట్లీ. లవ్, అవును.
మన ఇండల్లో ఉండేదంతా బౌండరీ లవ్. ఒక తల్లి కొడుకు మీద ఉండేది బౌండరీ లవ్, యూనివర్సల్ లవ్ కాదు.
కాదు,
ఓన్లీ ఇక్కడ తన కొడుకు బాగుంటేనే బాగుండాలనుకోవడం అనేది బౌండరీ లవ్.
బాగుంది.
తన కొడుకు సక్సెస్ అయితేనే నేను సంతోషపడతా.
ఒక కొడుకు మంచి
పక్కింట్లో వాళ్ళ సిస్టర్ కొడుకే సక్సెస్ అయ్యిండు, ఆమెకు సంతోషం వస్తలేదు, చిన్న బౌండరీ ఉంది,
వస్తలేదు. ఒక కొడుకు ఇల్లు కట్టించినాం, ఒక కారు కొనిచ్చినాం అంటే ఇక్కడ వరకే బాగుంటుంది.
అంతే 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 బౌండరీ బౌండరీ బౌండరీ. సో ఇప్పుడు లవ్ అనేది బౌండరీ అనేది ఏమిటో అందరికీ తెలుసు కాబట్టి బౌండరీ ఉన్న చోట చొరబాటు ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మన వేరే దేశం మన దేశంలోకి వస్తుంది, ఒకడు మన దేశం బౌండరీని లోపలికి జరుపుతాడు, ఒకడు ఒక ఫీట్ ఇట్లా అంటాడు అట్లా అంటాడు, ఒకడు రాయి విసిరేస్తాడు.
పాకిస్తాన్ మనకి వచ్చినప్పుడు, ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఇది
బౌండరీ ఉందా ఖచ్చితంగా డిస్టర్బెన్స్ ఉంటుంది.
ఈ బౌండరీ లేకుండా ఉండడం
బౌండరీ
బౌండరీ ఉంటే లాభం ఏంటి నష్టం ఏంటి తెలుసు. అప్పుడు బౌండరీ లేకుండా
బౌండరీ ఉంటే చొరబాటు ఖచ్చితంగా ఉంటుంది. ఇది మనం ఫిక్స్
ఆ,
చొరబాటు ఉంటుంది కంపల్సరీ.
ఖచ్చితంగా.
ఆ,
నా భార్య అని నువ్వు ఫిక్స్ చేసినప్పుడు ఖచ్చితంగా వేరే వాళ్ళు నీ భార్యని ఏమైనా చేస్తారన్న డౌట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నాకు పొసెసివ్నెస్ ఉంది, నేను ముందే నిర్ణయించుకున్న నా భార్య వేరే వాళ్ళని చూడకూడదు, ముట్టుకోవద్దు, అట్లాంటి విధవలు చాలా మంది ఉన్నారు.
అవునవును కరెక్ట్.
ఇప్పుడు ఆమె కనుక పరిగెత్తుకింద ఒకరిని కౌగిలించుకుంటే బ్రదర్ అయిండొచ్చు, మాస్టర్ అయిండొచ్చు, కానీ ఫస్ట్ డౌట్ సెక్సువల్ గానే వస్తుంది.
తండ్రి వేయచ్చు
Because నీ హోల్ అసోసియేషన్ సెక్సువల్ కాబట్టి.
అట్లా దాని మీద ఉంది కదా.
సో బౌండరీలో మళ్ళీ sub boundaries and boundaries boundaries ఉన్నాయి చాలా.
అందులో కూడా ఉన్నాయా?
సో ఒక్కొక్క బౌండరీకి మళ్ళీ చొరబాటు ఉంటుంది. ఇప్పుడు నా వంశము మా అమ్మని నువ్వేమనొద్దు, వాళ్ళని బాగుండాలి, ఏదో బౌండరీ గీస్తివి.
అంతే.
అలాగే డబ్బుకు సంబంధించిన బౌండరీ గీస్తివి. ఈ అన్ని బౌండరీలకు కలిపి లవ్ అనే బౌండరీ గీస్తివి. వీటి మధ్యనే చొరబాట్లు చాలా అవుతాయి.
ఇవన్నీ జీవితం.
ఎవడైతే బౌండరీకి రెస్పెక్ట్ ఇస్తాడో అతన్ని మనం చాలా ప్రేమపూర్వకమైన వ్యక్తి గుర్తిస్తారు కుటుంబ వ్యవస్థలో.
ఏంటి?
బౌండరీకి ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తారో, అంటే మనం గీసుకున్న పరిధులకి ఎవరైతే రెస్పెక్ట్ ఇస్తున్నారో వాళ్ళందరూ చాలా ప్రేమపూర్వకమైన మనుషులుగా మనం గుర్తిస్తూ ఉంటాం. అక్కడ ప్రేమ లేదు, దోమ లేదు, ఉత్త నియమాలను అంగీకరిస్తారు అంతే. ఇప్పుడు బయటికి ఫంక్షన్కి వెళ్ళినప్పుడు నువ్వు నాతోనే ఉండాలి, వేరే వాళ్ళ దిక్కు చూడొద్దు, ఇది అతను పెట్టిన బౌండరీ. అట్లాగే నేను తినిపిస్తున్నప్పుడు నువ్వు తినాలి, వేరే వాళ్ళు వడ్డిస్తే నువ్వు తినకూడదని భార్య చెప్పింది. ఇప్పుడు ఇద్దరు ఒకరి బౌండరీస్ని ఒకరు అంగీకరిస్తూ ఉంటే గొప్ప కపుల్ అంతే. అక్కడ ప్రేమ లేదు, బొంగు లేదు, they are just respecting their boundaries అంతే.
కానీ వాళ్ళకి ఆ బౌండరీలు అనే విషయం తెలియకుండా బతికేస్తున్నారు.
అది తప్పది, ప్రపంచంలో తప్పదు. అందుకే నేనేమంటా, ప్రపంచంలో ఉన్నప్పుడు రెస్పెక్ట్ the boundary. అనవసరంగా ప్రేమ గీమని ఆరాట పడకు. బౌండరీ నువ్వు క్రియేట్ చెయ్యి, నీ బౌండరీ నువ్వు, ఒకరి బౌండరీ నువ్వు ఎట్లయితే తను చెప్తున్నాడో నేను ఇవన్నీ చేస్తున్నాను నీకోసం, నాకు నువ్వంటే ప్రేమ, అట్టగా నువ్వు కూడా ఇవి చేయి బాబు, హలో let us respect teacher అని ఫస్ట్ నేను చెప్తే ఏ ప్రాబ్లం ఉండదు, ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు.
వాళ్ళు వాళ్ళు చేసిన దానికి రెస్పెక్ట్. ఓకే, ఇప్పుడు నేను ఇచ్చిన బౌండరీలు నువ్వు రెస్పెక్ట్, నీ ఇచ్చిన బౌండరీలు నేను రెస్పెక్ట్ ఇస్తాను.
అంతే. నువ్వు నా బౌండరీకి డ్యామేజ్ చేస్తే నేను నీ బౌండరీకి డ్యామేజ్ చేస్తా, ఇది క్లియరింగ్ అది.
అగ్రిమెంట్.
సో ఇంకోటి, నిరంతరం నేను నీ బౌండరీని చూస్తూ ఉంటా, సెక్యూరిటీ, బార్డర్ సెక్యూరిటీ. నేను నిరంతరం నీ బౌండరీని చూస్తే నువ్వు నిరంతరం నా బౌండరీస్ చూడు.
కావాలి కాసుకుంటే చాలు.
ఎక్కడన్నా నేను తప్పు జరిగితే ఎంబడే చెప్పు సరిదిద్దుకుంటా, ఎక్కడన్నా నువ్వు తప్పు జరిగితే ఎంబడే చెప్పు సరిదిద్దుకుంటా.
కాపలా.
తద్వారా let us respect each other boundaries అన్నది మన సోకాళ్ళు వరల్డ్ లవ్. ఇదంతా నియమాలను ఆధారం చేసుకొని, రూల్స్ని ఆధారం చేసుకొని, ఇంకా ఫ్రాంక్గా నిఘాని ఆధారం చేసుకుని ఉంటుంది. Surveillance, this is not love.
ఇంక పేరు ఇక లవ్ పెట్టుకున్నాం కాబట్టి మన అయ్యా
ఊరికే మస్తు మస్తు పెట్టుకోవచ్చు. ఇప్పుడు దీని ఐఫోన్ అనుకుంటే నేనేం చేయలేను, కాదు కదా, కాదు.
అదే కాదబ్బా, ఇన్ని ఇప్పుడు సినిమాలే కావచ్చు, రైట్, ఎవరో ఇక మన ఇంట్లో చెప్పి
సినిమాలో ఉన్నదంతా వరల్డ్ లవ్వే.
ఇప్పుడు మన కుటుంబాలలో ఉన్నది కూడా అదే కదా.
ఇది ఎక్కడ బౌండరీ ఉందో బౌండరీకి అవతల ఒకటి ఉంది, బౌండరీ లోపల ఉంది, బౌండరీలో కొందరు ఉన్నారు. అదర్వైజ్ బౌండరీ ఎగ్జిస్ట్ కాదు. ఇప్పుడు ఊర్లో మొత్తం నీ పొలాలే అనుకో, బౌండరీ ఎందుకు?
ఇంకా అవసరం లేదు.
బౌండరీ అక్కర్లేదు. ఊర్లో మొత్తం ఉన్నవి నీ ఇండ్లే, అన్ని నీ ప్లాట్లే, బౌండరీ ఎందుకు? నువ్వు ఎక్కడో ఒక చోట ఇల్లు కట్టుకుని బౌండరీ ఉండదు ఇంకా దానికి, ఎటున్నా మాదేనా.
అదే
పక్కోడు ఉన్నప్పుడే నీకు బౌండరీ వస్తుంది.
నీకు బౌండరీ వస్తుంది.
పక్కోడు చాలా హౌలగాడైతే నీకు బలమైన బౌండరీ వస్తుంది. ఇప్పుడు మీ ఇంటి పక్కన భార్య ఉంది, పక్కన చాలా అందగాడు వచ్చాడు అనుకో, బౌండరీ పెరుగుతుంది, సెక్యూరిటీ పెరుగుతుంది. బార్డర్ సెక్యూరిటీ పెంచాలి, లేకపోతే చెప్పలేము.
చెప్పలేము.
సీసీ కెమెరాలు వచ్చేస్తే అన్నీ వస్తాయి.
లేకుంటే అక్కడ నుంచి షిఫ్ట్ వేరే ప్లేస్ పోవాలి.
నువ్వు ఒక్కదాన్ని ఉండలేవు, తమ్ముని తెచ్చిపెట్టుకో అని చెప్తారు. ఉత్తదే డౌట్ వస్తుంది, ఎవడు ఎక్కడి నుంచి గోకుతాడో తెలియదు. సో అన్ని నీదే అయినప్పుడు ఏ బౌండరీ ఉండదు, ఏది నీది కానప్పుడు ఏ బౌండరీ ఉండదు. కొంచెం కొంచెం నీదైతే బౌండరీ వస్తుంది.
బాగుంటుంది. అయితే ఏవి నాయి కాదు అన్నట్టుగానే ఉండాలి, లేకుంటే అన్ని నాయి అన్నట్టు ఉండలేము.
అట్లా ఉండలేవు, ప్రపంచంలో ఉండలేవు, ఉండలేవు.
అది ఇప్పుడు వచ్చిన పాయింట్ ఏంటంటే
ఇప్పుడు ఎవరైతే యోగులు వీళ్ళు ఉన్నారో ఈ బౌండరీ వద్దనే సంసారంలో దిగలే, అంతే.
సంసారంలోకి ఎంటర్ అయినావా, చిన్నదో పెద్దదో గట్టిదో
బౌండరీ
బౌండరీ చేసుకోవాలి.
అంటే కొంతమంది పెళ్ళిళ్ళు చేసుకోకుండా కూడా కొంతమందికి బౌండరీలు ఉంటాయి కదా.
ఏదో అది వాళ్ళు వాళ్ళకి పెట్టుకునే బౌండరీస్. నేను దాని గురించి లవ్ అనే ఆస్పెక్ట్లోనే ఇప్పుడు మనకు బౌండరీ ఉంది, 20 నిమిషాలు ఆపేద్దాం టాక్, కానీ అది ఎంత క్యాజువల్గా ఉందనేది important. Non serious boundary is okay.
Okay.
ఇప్పుడు 31 తారీఖు వరకు ఈ సభ జరగాలి, బౌండరీ ఉంది, కానీ 31 నుంచి 32కు పోయినా ఏమి కాదని తెలుసుకుంటే సరిపోతుంది.
ఉంది.
బౌండరీ ఓకే, ఏమీ కాదు, ఏమీ కాదు.
ఒకవేళ 30కే అయిపోతుంది అన్నప్పుడు ప్రాబ్లం లేదు.
నాన్ సీరియస్గా నువ్వు ఎన్ని నియమాలన్నా పెట్టుకో, ఎన్ని బౌండరీస్ అయినా పెట్టుకో, అదేం ప్రాబ్లం లేదు.
నాన్ సీరియస్గా
నాన్ సీరియస్
ఈ నాన్ సీరియస్ గా పెట్టుకోవడం అన్నది ఎలా
ఏదో ఒకటి అనుకోవడమే, అనుకోవడమే
ఇక అనుకోవడం. ఓకే.
మనని మనం తమాయించుకోవడం అంతే.
అంతే. సో నువ్వు అనుకున్నాం మన ఇద్దరం కలిసి ఈ పని చేద్దాం, అవ్వలేదు, తిట్టుకోవట్లేదు,
ఓకే.
దానికి
నవ్వుకున్నాం అంతే. ఇది ఇప్పుడు 100వ అనుకున్నాం కానీ వర్కౌట్ కాలేదు, రేపు మళ్ళీ చేద్దాం పట్టు అనుకున్నాం.
ఇంకొకసారి రేపు లేకపోతే Okay.
Then that is love.
అది
బౌండరీ ఉన్నప్పటికీ నువ్వు ఏ ఆక్షేపణ చేయట్లేదు, నువ్వు బ్లేమ్ చేయట్లేదు.
చేయట్లేదు.
అయితే ప్రపంచానికి సంబంధించిన లవ్లో ఆపోజిట్ ఖచ్చితంగా ఉండాలి.
నిన్న జరిగింది అదే కదా స్టేజ్ మీద.
ఎందుకంటే
కరోనా వచ్చింది, దానివల్ల లాభం ఉంది, నష్టం ఉంది. నష్టాన్ని చూడకు, లాభాన్నే చూడు. ఇందులో కూడా అంతే, ఇందులో కూడా లాభాన్నే చూడు, అంటే ప్రేమనే చూడు, నీకు కావాల్సిందే చూసుకో.
ఇదంతా ప్రపంచ వ్యాఖ్యనే.
అదే.
ఇప్పుడు ప్రపంచ వ్యాఖ్యలో నువ్వు ఇవ్వడం ఉంది, తీసుకోవడం ఉందబ్బా. ఇప్పుడు నేను చిన్న హైపోథెటికల్ క్వశ్చన్ ఇస్తా. ఈ సోకాళ్ళు ఎవరైతే ప్రేమ మూర్తులు ఉన్నారో, గ్రేట్ లవర్స్ ఉన్నారో, వీళ్ళు ఒక అడవిలో ఒంటరిగా సంవత్సరం ఉన్నారనుకో, ప్రేమ ఉంటుందా ఉండదా? దాని ఉంటే దాని క్వాలిటీ ఎట్లుంటుంది?
ఇంకే
That is యూనివర్సల్.
ఇద్దరే ఉంటాయి.
ఇప్పుడు నువ్వు చేసే వ్యాఖ్య యూనివర్సల్ లవ్ అన్నట్టు. అంటే ఏదైతే నిజమైన ప్రేమనో దాని వ్యాఖ్య ఇక్కడ మొదలవుతుంది.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు అబ్బా.
ఒక్కరే, నువ్వు ఒక్కడిగా ఉన్నావు అడవిలో.
ఒక్కరే.
ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ప్రపంచంలో ఉన్నప్పుడు నువ్వు చాలా ప్రేమ, చాలా ఓపిక అందరికి వండి పెడతావు.
ప్రపంచ
నీ హస్బెండ్ లేకపోతే వాళ్ళందరికీ నువ్వు చాలా ప్రేమగా విషయాలు చెప్తావు.
అండ్ నేను ఒంటరిగానే ఉన్నాను అనుకో, ఇంకా అసలు అన్ని చెట్లు పుట్టలు నా అయితే నేను ఉంటా అంతే.
వేరే వ్యక్తి లేకపోవడం వల్ల వ్యక్తిగా నువ్వు డిసప్పేర్ అవుతావు,
అవును, మనం ఏముండి ఉన్నవాటి అదే నన్ను నేను
నిన్ను నువ్వే మర్చిపోతావు, మనని మనమే మర్చిపోతాం.
మర్చిపోతావు.
మర్చిపోయి ఈ చెట్లతోటి
నిజమైన ప్రేమ యొక్క స్వభావం అట్లుంటుంది. అంటే నువ్వు ఎవరు ఎట్లున్నారో, ఎవరి బౌండరీస్ చూడవు, ఎవరికి
ఆ జంతువులతో.
ఈరోజు ఏం వారం తెలియదు, ఈరోజు ఏం డేట్
నియమాలు పెట్టవు.
ఆహా, కుక్క వచ్చినా పిల్ల వచ్చినా
తెలియదు, ఈరోజు ఏం టైం తెలియదు.
ఒకవేళ మనుషుల్లోకి వచ్చినా నువ్వు ఎవరికి ఏ నియమాలు పెట్టవు. ఇలా ఉండాలి, ఇలా చేయాలి, నువ్వు నన్ను ఇలాగే ట్రీట్ చేయాలి, ఏముండదు. ఒక్కటే ఉంటుంది, నీవు అందరి పట్ల సమానమైన ప్రేమను ప్రదర్శిస్తుంటావు అంతే. నీ దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎక్కువ ప్రేమను అనుభూతి చెందుతారు, నీ దూరం పోయిన వాళ్ళు నీ ప్రేమ అనుభూతి చెందకపోవచ్చు. నువ్వు ఎవరిని ప్రత్యేకంగా ప్రేమించడం ఉండదు.
ఈ
చూసే వాళ్ళకి అనిపిస్తుంది ఇతను ఎవరితో ఇప్పుడు నీతో ఎక్కువ మాట్లాడుతున్నావు కాబట్టి నేను ఎక్కువ ప్రేమించినట్టు అనిపించదు చూసే వాళ్ళకి. అట్లేం లేదు. నెక్స్ట్ ఎవరన్నా వస్తే వాళ్ళతో కూడా చర్చ ఇట్లే ఉంటుంది తప్ప ఇంత కూడా డిస్క్రిపెన్సీ కానీ డివిజన్ కానీ ఉండదు.
ఇప్పుడు మనం ఏదైతే ప్రత్యేకత అనుకున్నామో దానివల్ల కూడా ఈ ప్రాపంచికంలో ఇబ్బంది అవుతుంది. మనం ఇప్పుడు అడవిలో ఉన్నాం అనుకో, నేను ఒక్కదాన్నే ఉంటే ఇంకెన్ని చెట్టు పుట్ట అట్లనే ఏదో జంతువులు ఉంటే ఆ, ఉమ్.
అడవిలో ఒంటరిగా ఉంటే ఎన్ని పడిపోతాయి తెలుసా? అందం పడిపోతుంది, అద్దం చూసుకోవడం పడిపోతుంది, బంగారం పడిపోతుంది, లిప్స్టిక్ పడిపోతుంది, అన్నీ పడిపోతుంది.
అహంకారం పోతుంది, అహంకారం పోతుంది.
అప్పుడు మిగిలేదంతా ప్రకృతి మిగులుతుంది అన్నట్టు.
ఆ, పడుకుని
అంటే తినడం ఉంటుంది, నిద్రపోవడం ఉంటుంది, జస్ట్ నడుచుకోవడం ఉంటుంది,
కాలకృత్యాలు
ఉంటది.
ఎగరడం, దుంకడం. ఎందుకంటే మంచి ఆహారం ఉంటుంది కాబట్టి ఫుల్ శక్తి ఉంటుంది. ఎట్లా
ఎందుకంటే జంతువులతో కనెక్ట్ అయ్యి ఉంటాము అని అంతే.
ఉంటుంది, ఎంత అవసరమో అంతే. అటుపక్క పులి తిరిగి కూర్చోవచ్చు, ఇటుపక్క నువ్వు తిరిగి కూర్చోవచ్చు. అదే ఏమంత గొప్ప అదో అది అటెన్షన్ అది ఏమి ఉండవు.
ఆ, ఉమ్,
ఇప్పుడు రమణ మహర్షి కానీ యోగులు కానీ అట్లే బతికిండ్రు. అట్లా బతికిన వాడిని చూసి ప్రపంచం ఫస్ట్ తిడుతుంది, తర్వాత సైలెన్స్ అవుతుంది, తర్వాత సలహాలు ఇస్తుంది, తర్వాత ఫుల్ ఆశ్చర్యపోతుంది, ఇట్లుండాలి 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 అనిపిస్తుంది.
ఉమ్, ఉమ్. ఆశ్చర్యం వాళ్ళకు. <laughs> ఓకే ఓకే.
అంతే. సో ప్రపంచం లవ్ని అర్థం చేసుకుంటే ప్రాబ్లం లేదు, బౌండరీ ఉంది.
ఉంది.
సో ప్రపంచంలో బౌండరీ ఉంది కాబట్టి let us respect each others boundary అనుకుంటే ఏ గొడవ రాదు. ఆ బౌండరీ సెక్స్ పట్ల ఉండొచ్చు, డబ్బు పట్ల ఉండొచ్చు, కుటుంబ విషయాలు ఉండొచ్చు, వంశం పట్ల ఉండొచ్చు, వ్యక్తి వ్యక్తికి మారిపోతుంది.
మనసు పట్ల ఉండొచ్చు.
ఇప్పుడు నేనే ఉన్నాను, నేను ఏ బౌండరీ పెట్టలే మైథిలికి, జీరో బౌండరీ.
జీరో.
నేను ఇప్పుడు మైథిలితో ఎట్లా మాట్లాడుతున్నా మీతో అట్లే మాట్లాడతా. ముందే డిక్లరేషన్, నేను నా మనసులో డిస్క్రిపెన్సెస్ లేవు, ఉంటే ఉండండి, పోతే పోండి. ఇది నేను తీసుకున్న డిసిషన్. ఆ డిసిషన్ నన్ను ఎక్కడ తీసుకుపోయినా అక్కడికి పోతా, చివరి చెత్తకుండా దగ్గర ఆపేస్తే అక్కడ ఆగేస్తా. అందరికీ ఇది వర్తించదు, నీది నువ్వు నిర్ణయించుకోవాలి.
అవును.
ఇప్పుడు కొందరు ఉంటారు, లేదు లేదు బౌండరీ ఉండాల్సిందే, మిగతా వాళ్ళందరితో సంబంధం లేదు, నా భార్య మాత్రం నాకు పొసెసివ్, తన బాడీ తన మైండ్ తన నా ప్రాపర్టీని అని తను ఇద్దరు ఖచ్చితంగా కూర్చుని ఒక పేపర్ రాసుకొని ఇది మన ఇద్దరం పాటిస్తే ఏ ప్రాబ్లం ఉండదు.
నా భర్త కూడా ఇట్లనే ఉండాలి అని
That is worldly love, love with terms and conditions ఉంటుంది కదా సబ్బు మీద, terms and conditions
అంతే.
condition.
apply. So ఒక ఇద్దరు కపుల్స్ 60 ఏళ్ళు బతుకున్నారంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ చాలా బాగా పాటిస్తున్నారు.
అంతే.
ఒక జోక్ ఉంటుంది కదా, వాళ్ళు సక్సెస్ఫుల్గా షష్టి పూర్తి చేసుకున్నారంట, మీడియా అంతా వచ్చింది, సెలబ్రిటీ కపుల్, మీరు ఇంత బాగా ఎట్లా ఉండగలుగుతున్నారు అంటే ఏం లేదు, వీక్లీలో ఒకరు మంచిగా ఒక రెస్టారెంట్లో భోజనం, మంచి cinema, Weekly 2 days అంటే చాలా బాగుంది, ఇద్దరు కలిసి వెళ్తారు.
Weekly 2 days.
కాదు కాదు, ఆమె ఒక రోజు పోతుంది, నేను ఒక రోజు పోతాను.
నేను ఈరోజు పోతా.
సో అగ్రిమెంట్ అనేది బాగుంది.
ఎందుకు అని అడగవు.
ఇప్పుడు ఇంకొక చిన్న ప్రశ్న చెప్తా, చెప్పు చెప్పు చెప్పు.
ఏ దీన్ని పూర్తి జోక్ చెప్పదు. పళ్ళ సెట్ ఒకటే ఉంది,
నవ్వడానికా?
పళ్ళ సెట్ ఒకటే ఉంది. ఆమె సాటర్డే రోజు పెట్టుకుని పోతుంది. తెచ్చేసినాక
నేను ఒక సినిమా చూసిన ఊర్లో ఉన్నప్పుడు నాకు ఎంత బోర్ వచ్చిందంటే ఆ సినిమా చూసి, అంటే నా మీద నాకే అసహ్యం వేసింది, అంటే ఇంత దరిద్రంగా చూపించిందని. సో హీరో వెళ్తాడు, రుద్రవీణ సినిమా అనుకుంటా. హీరో వెళ్తే ఒక ఆమె వస్తుంది. వచ్చిన తర్వాత మీ కూతురు ఏం చేస్తుంది, లోపల ఉంది, పిలిచమ్మ మా కూతురుని అంటాడు. ఈమె లోపలికి వెళ్ళి కూతురు వస్తుంది. అమ్మ ఏం చేస్తుంది, లోపల ఉందంటే అమ్మని పిలిచిన మళ్ళీ అమ్మ వస్తుంది, కూతురు లోపల ఉంటుంది. సో ఇది ఇద్దరు రా అంటే నేను లోపలికి వెళ్తే తను బయటకు వస్తుంది, ఉన్నది ఒకటే చీర అంటారు అనమాట.
ఒకటే చీరలో. ఆ.
అరే రామ, దాన్ని సగం సగం చేసి ఎట్లా అట్లా చుట్టుకోవచ్చు అంటే there is a way always. నాకు అనిపించింది ఈ అమ్మ ఇది దరిద్రాన్ని ఎంత దరిద్రంగా చూపి అంటే ఉన్న సమస్యలు ఇలాగే ఉన్నాయి. ఆ టైంలో నేను వేసుకున్న ప్యాంటుకి బొక్కుంది, అంటే నేను ఊర్లో నా మీద నాకు గిల్ట్ వచ్చింది, ఎంత దారుణమైన జీవితం రా బాబు.
వాడదే చూపెట్టు నాకు.
అయితే ఇప్పుడు లాస్ట్కి వరల్డ్ లవ్ గురించి ఒక ఎగ్జాంపుల్ ఇస్తా. మొత్తం ఇప్పుడు ఆఫీసులో పనిచేస్తారు, ఎంత బాగా పనిచేస్తారు, అన్ని నియమాలు ఉంటాయా లేదా? గేట్కి ఎంటర్ అయిన దగ్గర నుంచి
గేట్.
ప్రతిదీ
వాడు క్యాబిన్లో కూర్చొని మళ్ళీ ఇంటికి వచ్చేవారు there are rules. మంచి సెక్యూరిటీ ఉంది, మనీ వస్తుంది, మంచి డ్రెస్ ఉంది, కండక్ట్ ఉంది, నీకు అవార్డ్స్ వస్తాయి, కానీ సాటిస్ఫాక్షన్ మాత్రం ఉండదు.
ఉంటది. అవును. ఉండదు.
వరల్డ్ లవ్లో నీకు పరిపూర్ణమైన తృప్తి అనేది ఎప్పుడు కలగదు. ఎందుకంటే తృప్తి ఎప్పుడు వేరే వాళ్ళ చేతుల్లో బందీ అయింది కదా.
అవును.
సో నీ ఆనందము, నీ తృప్తి, నీ సంతోషం వేరే వాళ్ళ యొక్క ప్రవర్తనలో బందీ అయితే వాళ్ళు అవి చేస్తున్న కొద్దీ తృప్తి కలుగుతుంటది.
అయితే
ఒక్కటి బ్రేక్ చేసినా కోపం వస్తుంది.
కోపం వస్తుంది.
అట్లా కాకుండా నువ్వు ఎవరి నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేయలేదనుకో, అప్పుడు నువ్వు తృప్తిగానే ఉంటావు అంతే.
ఏం చేసినా హ్యాపీగా
బ్రేక్ చేసినా కూడా హ్యాపీగా ఎట్లా ఉండాలి.
అసలు బ్రేక్ చేయరు అసలు ఎవరు, నీకు సంబంధం లేదు కదా,
వాళ్ళు ఏం చేసినా నీకు తెలియదు కదా అబ్బాయి. నువ్వు హ్యాపీగానే ఉంటున్నావు. వాళ్ళు ఇది చెయ్యాలని నువ్వు అనుకోవట్లేదు కదా.
అలాంటిది ఏం లేదు. యా యా
లేదు. ఇది పాయింట్, లాస్ట్ పాయింట్ అనేది అంతే. ఇది
సో ప్రపంచంలో ప్రేమ అనేది ఒక నటన,
అది కరెక్ట్ 100%.
మంచి నటించాలంటది. మంచి నటించాలి.
మంచిగా
అప్పుడు ఏమవుతుంది, సినిమా మంచి సినిమా హిట్ అవుతుంది. అందరు మంచి యాక్టింగ్ చేస్తే సినిమా హిట్ అవుతుంది కదా.
సినిమా హిట్ అవుతుంది.
అట్లా అందరు నటిస్తే కుటుంబం హిట్ అవుతుంది, మంచి కుటుంబం అవుతుంది.
నటించాలి.
నిజంగా ప్రేమమూర్తులు కనుక ఇంట్లో ఉంటే వాళ్ళు కలిసి ఉండలేరు. రమణ మహర్షి లాంటి వాళ్ళు 10 మంది ఉన్నారు అనుకో, they cannot live together. ఒకవేళ కలిసి ఉన్న ఏ నియమాలు ఉండవు, కొండ మీద కోతులు ఉన్నట్టే ఎవరి తిప్పలు వాళ్ళు ఉంటారు అంతే.
అక్కడ అక్కడోరు ఇక్కడోరు ఇక్కడోరు కూర్చుంటారు, పడుకుంటారు కూర్చుంటారు, అది కూడా బాగానే ఉంటుంది.
సో ఇది ఒక ఎంక్వైరీ కింద మనం డిస్కస్ చేసింది అంతే, జడ్జ్ చేయడానికి కాదు.
అవునవును, జడ్జ్ చేయడం కాదు కానీ ఊరికే ఎగ్జాంపుల్స్ కోసం
కానీ ప్రపంచం ప్రేమని మనం ప్రకృతిపరమైన ప్రేమ లేకపోతే ఆధ్యాత్మిక ప్రేమగా అనుకోవద్దు.
క్లబ్ చేస్తున్నాం కాబట్టి
ఎక్స్పెక్టేషన్ ఉందా, it is no more love. నిజమైన లవ్ ఉందా, నో మోర్ ఎక్స్పెక్టేషన్. రెండు ఒకచాట ఉండే అవకాశం లేదు లేదు.
అవకాశం లేదు.
ఇప్పుడు మనకు ఆ ఎక్స్పెక్టేషన్ వచ్చిందంటే ఇది కాదురా బాబు ఇది అని మనం
అంతే.
అంటే నీ నీ నిజమైన ప్రేమలో నువ్వే నీవే అంతా అయి ఉంటావు అన్నట్టు.
ఎక్స్పెక్టేషన్స్ ఉండదు.
వరల్డ్ లవ్లో వేరే వాళ్ళ బిహేవియర్ని బేస్ చేసుకుని కూడా మన ప్రేమ ఎస్టాబ్లిష్ అవుతుంది, మన ప్రేమ నిలబడుతుంది, మన ప్రేమ ఎవాల్వ్ అవుతుంది, కరప్ట్ అవుతుంది, ఇవన్నీ ఉంటాయి. Because entire love అనేది వేరే వాళ్ళ మీద ఆధారపడే ఉంటుంది. లేకపోతే నువ్వు ఎంజాయ్ చేయలేవు కదా అక్కడ.
చేయలేము.
సో కుటుంబం అంతా ఆనందంగా ఉండాలంటే అందరూ ఆనందంగా ఉంటూ నటించాలి. తండ్రి రాగానే లేచి నిలబడితే ఆడి ఈగో సాటిస్ఫై అవుతుంది. ఇష్టం లేకుండా లైట్లు బంద్ చేస్తే, టీవీ సౌండ్ చెప్తే అమ్మ ఈగో సాటిస్ఫై అవుతుంది. బంధువులందరూ రాగానే చిరునవ్వుతో మాట్లాడితే వాళ్ళు ఈగో. ఇదంతా just try to satisfy somebody. అనవసరంగా పట్టించుకోకుండా నా రెస్పెక్ట్ బొంగు భోషణ ఏం చేసి సాటిస్ఫై అవుతారు అది చేసి మూవ్ ఆనందం,
అప్పుడు హ్యాపీగా ఉంటుంది.
హ్యాపీగా ఉంటాం అసలు.
మనం హ్యాపీగా ఉంటాం.
మనము
అదే మనమే మళ్ళీ ఇదంతా
అదే.
సేమ్ మ్యూచువల్.
చర్చ అంతా మన గురించి.
కానీ ఎవరైతే క్లోజ్గా ఉంటున్నారో వాళ్ళు ముందే నిర్ణయించుకుంటే సూపర్. బంధువులు వస్తే మనందరం ఇట్లా డ్రామా చేద్దాం, మస్తు కిక్ ఉంటుంది అనుకోండి, ఎంత బాగుంటుందో.
అది ఆల్రెడీ
అరే రాగానే నువ్వు నీళ్ళిరా, నువ్వు ఇచ్చి ఒక 5 నిమిషాలు నువ్వు వెళ్ళి పని చేసుకోబెట్టా, ఇంకా రాకు.
<laughs> వచ్చినాక హాయ్ చెప్పు.
నేను తర్వాత మా పక్కింటి అమ్మ వేస్తే ఆమెకు అప్పచెప్పి నేను ఒక 3 అవర్స్ పని చేసుకుని వస్తాను, నేను రాను. ఫస్ట్ చూసుకోవాలి, మధ్య మధ్యలో ఫోన్ చేసాడు ఉత్తదే బక్వాస్ అంతా నటిద్దాం. నెక్స్ట్ నువ్వు జే విశ్వజ మస్తు ఉంటుంది.
సరే.
ఆల్రెడీ చేస్తున్నావేంది?
అందులోనే ఉంది.
ఇప్పుడు నేనున్నాను అనుకో, నేను ఎవరిని పట్టించుకోను. అంటే ఇది నేను ముందే నిర్ణయం తీసుకున్నా, ఇంటోళ్ళు రాని బయటోళ్ళు రాని నేను ఏ ప్రేమ ప్రదర్శించను, పరిగెత్తి నీళ్లు ఇవ్వను, లేకపోతే కింది కాడలు దిగబెట్టను, ఏముండదు. నేను ఎక్కడుందో అక్కడే ఉంటా, వస్తారు పోతారు. నాకు చెల్లుబాటు అయింది కాబట్టి అందరికి చెల్లుబాటు అవ్వాలని లేదు.
చెల్లుబాటు కావాలని కానీ నేనైతే ఎవరినైనా హార్ట్ఫుల్ గానే ఇన్వైట్ చేస్తా, అన్ని చేస్తా. ఏం పెద్ద ఇప్పుడు ఉంటా.
అది ఓకే. నేను చెప్పేది ఇన్ కేస్ ఎవరన్నా ఒక
కొందరు మనల్ని టార్చర్ పెట్టేటి వాళ్ళ మాటలు మనకు హర్ట్ అయ్యేటివి కూడా ఉన్నప్పుడు డెఫినెట్లీ బాధపడుతుంటాం, అవుతుంటాయి. బట్ అవిటి నుంచి ఇప్పుడిప్పుడే కదా బయటకు వచ్చేది.
అంతే. సో ఏదేమైనా ప్రపంచం ప్రేమ ఒక నటన, ప్రకృతిలో నటన ఉండదు అనేది మాత్రం నా అవగాహన నుంచి చెప్తున్నా.
ఎస్ ఎస్ ఇప్పుడు
ఇదే కరెక్ట్ అనడానికి లేదు.
ఎక్స్పెక్టేషన్స్ ఎప్పుడైతే ఉంటుందో ప్రేమ ఉండదు.
ఎక్స్పెక్టేషన్ ఉంటే ప్రేమ ఉండదు, అది ప్రేమ అయి ఉండదు, ఇంకేదో. So liking and loving are two different things.
దేనికోసము
Liking వేరు, loving.
Loving వేరు. Yeah, I like iPhone, I may not love. <laughs> అట్లా.
I like trekking, I like cycling.
yeah, So ఇష్టం వేరే, మనకు రకరకాల కారణాల వల్ల ఇష్టం ఉంటుంది. సో లవ్ అనేది ఇష్ట ఇష్టాలకు అతీతం అన్నమాట.
అది
అది నీ స్వభావం అయినప్పుడు బాగుంటుంది అంతే లైఫ్. ఇది డబ్బుకు సంబంధించింది కాదు, లేకపోతే ఒక క్యారెక్టర్కి సంబంధించింది కాదు, స్వభావానికి సంబంధించింది.
సంబంధించి
స్వభావం ఏదైతే ఉందో అది డెవలప్ చేసుకోబడదు, అది కోల్పోబడదు. స్త్రీత్వం నీ స్వభావం, neither you develop it nor you lose it. అట్లా మిగతావన్నీ మన స్వభావాలు కాదు. మూర్ఖత్వం మన ప్రకృతిలో ఏ ప్రాణికి మూర్ఖత్వం ఉండదు.
మనకే కదా
అది డెవలప్ చేసుకున్నది కాబట్టి పెరుగుతుంటది, దాంట్లో పిహెచ్డి ఉంటుంది, దాంట్లో తగ్గుతుంటది.
తగ్గుతుంటది.
ఇద్దరు డిగ్రీస్ అందులో ఏమైంది? లోపల కదిలింది.
పిహెచ్డి చేసిందేమో అది.
ఎవరో గుర్తొచ్చారు.
అది సల్మాన్ ఖాన్ డైలాగ్ ఉంటుంది దబంగ్లా, ఎవరితో మాట్లాడుతుంటే అరే ఉల్లుకే పట్టే అని పక్కన ఉల్లుకే పట్టే ఐడియా వచ్చింది, మీ మామ బాగున్నాడా?
హలో హలో
కెమెరా ఉంది అక్కడ.
పర్వాలేదు, అయిపోయింది టాక్.
భలే ఉంది సీన్.
ఏది కెమెరా?
సో
Tata bye bye.
Conclusion చేసి బాయ్ చెప్పు. ఆ జోక్ సగం చెప్తే బాయ్ కావాలి ప్రేక్షకులు.
Bye bye bye. అయిపోయింది, చెప్పేసిండు.
అయిపోయింది జోక్.
జోక్ అయిపోయిందా?
నేను కూడా పడ్డాను.
ఇది చూసి మా ఊర్లో ఫ్రెండ్ దాదాపు ఒక 6-7 మంత్స్ ఎంజాయ్ చేసిండు. అరే ఏమ్రా బాడకవు అని జరిగి, అరే మీ డాడీ గుర్తొచ్చిండు నాకు. మీ డాడీ
దొంగ ముండా మీ అమ్మ బాబు
అదే దొంగ ఉండాలి. అరే ఎందుకు అది అట్టనగానే మీ అమ్మ గుర్తొచ్చే, నువ్వు వాళ్ళని అన్నట్టు లేదు కానీ ఇంప్లై అవుతుంది చూడు.
మొన్న మేము బిల్లాలు ఇట్లనే సేమ్ ఇట్లనే కొంచెం గ్యాప్ ఇచ్చిన అరే ఇట్లా అంటాం కదా నెక్స్ట్ వర్డ్ అంటే హౌలా అని నన్ను
అచ్చా
కొంచెం గ్యాప్ ఇచ్చినామంటే అది వాళ్ళకే తగులుతుంది.
అవును.
బట్ మన ఇంటెన్షన్ అది కాదు కానీ
సో ప్రపంచంలో ఇంటెన్షన్ అదేనా, బయటికి మంచి మాట్లాడాలి. హలో సార్ బాగున్నారా, లోపల అనుకోవాలి హలో బేవకు బాగున్నావా,
బట్ అది మ్యూట్లో అనుకోవాలి.
మంచిగా ఉంటుంది.
బట్
మ్యూట్ అనుకోవాలి, ఏదో ముందే అనుకుని గ్యాప్ ఇచ్చి మాట్లాడాలన్నమాట. మీ పెయింటింగ్ చాలా బాగుంది, చాలా దరిద్రంగా ఉంది లోపల.
వేస్ట్ పెయింటింగ్
ఏ తప్పకుండా కలుద్దాం, నేను చచ్చినా కలవద్దు ఎప్పుడు. సచ్ వండర్ఫుల్ కాన్వర్సేషన్ ఈరోజు మళ్ళీ ఎప్పుడు చేస్తా అనుకో, లోపల అందరూ అనుకోవాలి ఏదో పెద్ద కాన్వర్సేషన్
వచ్చిపోను
అట్లా అనుకోవాలి. తర్వాత కెమెరా చాలా తక్కువ స్టాండ్ ఉంటుంది కదా, అది వెరీ చీప్, అది నాకు నచ్చలే, అందుకే మనం మంచానికి పెట్టుకున్నాం దానికి కాస్ట్లీ.
కాస్ట్లీ.
సో కాస్ట్లీ టేబుల్ కానించి తీస్తున్నాం ఇది.
అంటే ఈ వీడియో వచ్చినంత clarity A video
We are so proud of our selves.
అది సహకరించిన టేబుల్ కి ధన్యవాదాలు.
సహకరించింది దాని నాలుగు కాళ్ళకి మా నమస్కారాలు.
మా నమస్కారాలు.
సరే బాయ్ చెప్పండి అందరు.
బాయ్.